శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున పేగుబంధం రక్త సంబంధం ఈ అంశాన్ని క్లుప్తీకరించుకుందాం. నిజంగా ఆలోచిస్తే తన నటన ద్వారా, తన హాస్య నటన ద్వారా హాస్యనట కిరీటిగా పేరు ప్రఖ్యాతులు చెందిన సుప్రసిద్ధ హాస్య హీరో రాజేంద్ర ప్రసాద్ గారు ఈ మధ్య 2-3 రోజుల నుంచి ప్రతి ఒక్కళ్ళం బాధపడిపోతున్నాం. ఆయన ఇంట్లో జరిగిన విషాద సంఘటన తలుచుకొని వీడియో ఛానల్స్లో చూసి ఒక రాజేంద్ర ప్రసాద్ గారే కాదు, వారి శ్రీమతి కూడా అంతే. ఎందుకంటే వాళ్ళ అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి కూతురు గాయత్రి 38 ఏళ్ల వయసులో చిరుప్రాయంలోనే ఆకస్మిక గుండెపోటు రాగానే కార్డియక్ అరెస్ట్ అయి చనిపోయిన విషయం అందరికీ తెలుసు. కాతే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళ హృదయాన్ని ద్రవింపజేసిన సంఘటన, ప్రతి ఒక్కళ్ళ కళ్ళల్లో ఎరుపు చారల్ని, ప్రతి ఒక్కళ్ళ గుండె కూడా బరువెక్కేలాగా చేసినటువంటి సంఘటన. వాళ్ళ సంబంధం, వాళ్ళ బంధం కూతురుతో ఉన్నది. ఇటీవల కాలంలో నేను చూడలేదండి, ఎవరైనా మరణిస్తే పూర్వం అంటే మీ అందరికీ తెలుసు, మన చిన్నప్పుడు, చాలా చిన్నప్పుడు ఆ శరీరం చుట్టూ అందరూ చేరి బోరున విలపిస్తూ ఉండేవాళ్ళు, బావురుమని ఏడ్చేవాళ్ళు, గుండెలు అలిసిలేలా ఏడ్చేవాళ్ళు, గుండెలు కొట్టుకునేవారు, లేకపోతే ఆ శరీరం ఆ శవం మీద పడిపోయి ఏడ్చేవాళ్ళు. హృదయ విదారకంగా ఉండేది. వచ్చిన ప్రతి బంధువు సానుభూతితో ఓదార్చాలని వచ్చి వాళ్ళు ఏడుస్తుంటే వీళ్ళు ఏడుస్తూ ఒకళ్ళనొకళ్ళు దగ్గరకు తీసుకొని హక్కును చేర్చుకొని ఏడుస్తున్న సంఘటనలు ఎన్నో చూసాం, ఎన్నెన్నో చూసాం చిన్నప్పుడు. ఇటీవల కాలంలో ఎంతోమంది మరణిస్తున్న సంఘటనలు, సెలబ్రిటీస్ ముఖ్యంగా సినిమా వాళ్ళు కానీ వాళ్ళు చనిపోయినప్పుడు ఆకస్మికంగా మనకి యూట్యూబ్ ఛానల్స్, టీవీ ఛానల్స్లో చూస్తున్నాం. ప్రతి వాళ్ళు కూడా హృదయ విదారకంగా ఉన్న కన్నీరు మున్నీరుగా విలపించకుండా మౌనరోదన అనుభవిస్తున్నటువంటి సంఘటనలే చూసాం. అక్కడ నిశ్శబ్దం తాండవించే సంఘటనల్ని చూసాం. ఒక కళా తపస్వి కె విశ్వనాథ్ గారు చనిపోయినా, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు చనిపోయినా, బాలు గారు మరణించిన, వేటూరి సుందర రామ్మూర్తి గారు మరణించిన, ఎంతోమంది సుప్రసిద్ధులు మరణించినప్పటికీ అక్కడొక విషాణ వదనాలతో ప్రశాంత వాతావరణంలో వాళ్లకు సంతాపం తెలియజేయటం జరుగుతూ వస్తుంది. కానీ నిన్న రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు చనిపోయినప్పుడు ఆ బాధ యావత్ మానవాళిని కదిలించి వేసింది, గుండెల్ని పిండి వేసింది. ముఖ్యంగా మన తెలుగింటి ఆడపడుచులను. నిజంగా తన హాస్యంతో కోట్లాది మందిని నవ్వించే రాజేంద్ర ప్రసాద్ గారి మొహంలో ఏడుపు చూసేటప్పటికీ ఆహా, ఈ మహానుభావుడేనా తన హాస్య నటనతో అందరినీ నవ్వింపజేసిన వ్యక్తి హాస్య నట కిరీటి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అనుకున్నారు. సరే, విధి బలీయమైంది. ఇట్లాంటి సంఘటనలు ప్రతి ఇంట్లో కూడా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా సెలబ్రిటీస్ ఇంట్లలో జరుగుతూ ఉంటాయి. కాకపోతే తాము అల్లారు ముద్దుగా పెంచుకొని గారాబాల పట్టిగా పెంచినటువంటి కూతురు తమ కళ్ళ ముందే చనిపోతే ఆ తల్లిదండ్రుల బాధ అంతా ఇంత కాదు. ఏ రాజేంద్ర ప్రసాద్ గారి శ్రీమతి గారైతే పసిపిల్లలా ఏడుస్తూనే ఉంది. శ్మశానానికి శ్రీమతి గాయత్రి గారి పార్థివ దేహాన్ని తీసుకెళ్తున్నప్పుడు ఇంకా చెప్పక్కర్లే సంఘటన. అంటే పూర్వకాలంలో ఉన్నటువంటి అనుబంధాలు అనుకోండి, చనిపోయిన వ్యక్తితో ఉన్న బంధం కానీ, పేగు బంధం కానీ, రక్త సంబంధం కానీ, వాళ్ళతో ముడివేసుకున్నటువంటి ఒక ఆత్మీయత కానీ ఆ రోజుల్లో చూసాం కన్నీరు మున్నీరుగా విలపించటం, శవం వెంట పరిగెత్తటం, ఒక్కసారి లేచి కూర్చోనన్నా, ఒక్కసారి నా వైపు చూడవా అని ఒక భ్రమలో ఉండి, ఒక మత్తులో ఉండి, ఒక ఆశలో ఉండి మాట్లాడటం, మళ్ళీ తిరిగి అదే విషాదం, అదే శోకతప్త హృదయాలు, బాధామయ సమయాలు హీరో రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు విషయంలో జరిగింది. అందుకనే ఎన్నటికీ వీడనిది రుణానుబంధం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ రోజున ఆ రుణానుబంధం గురించి, తల్లిదండ్రులకు పిల్లల మీద ఉండేటువంటి మమకారం, ఆత్మీయత గురించి కాస్త తెలుపుకుందాం. ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాట రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె గాయత్రికి అంకితం చేస్తూ ఈ రోజున మౌనంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. పువ్వు తొడిమ నుండి విడిపోతుంది, పండు చెట్టు నుండి రాలిపోతుంది. కానీ ఎన్ని కష్టాలు ఎదురైనా సరే తల్లిదండ్రులు మాత్రం తమ పిల్లలను విడిచిపెట్టరండి. ఇది మహాభారతం మనకి చెప్తున్నటువంటి సూక్తి, నీతి. పిల్లలపై తల్లిదండ్రులకు ఉన్నటువంటి అనుబంధం ఎలాంటిదో కృష్ణుని ఎడబాటును భరించలేని యశోదానందుల హృదయావేదనను ఒక్కసారి తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. శ్రీకృష్ణుడు మధురకు వెళ్ళినప్పుడు ఆ ఎడబాటును సహించలేక తల్లి యశోద దుఃఖసాగరంలో మునిగిపోయింది. దుఃఖంతో కుమిలిపోతున్న యశోదను చూసి నందుడు కూడా కన్నయ్య లేకుండా మేము బ్రతకలేము అని కన్నీరు మున్నీరుగా ఏడవసాగాడు. అలాగే శ్రీకృష్ణుడు కూడా తల్లిదండ్రులను వదిలి మధురకు వచ్చినప్పుడు అవ్యక్త ఆవేదనతో యశోదను తలుచుకుంటూ అమ్మని ఉద్ధవునితో, ఉద్ధవా, నా కన్నయ్య భోజనం చేస్తే గాని నేను పచ్చి మంచినీళ్ళైనా ముట్టనని మొండి పట్టుదలతో కూర్చునే నా తల్లి యశోదమ్మను నేను మరవలేకున్నాను ఉద్ధవా అని చెబుతూ కృష్ణుడు విలపించసాగాడు. కంసుని చెరసాల నుండి దేవకి వసుదేవులను విడిపించిన తర్వాత బలరామకృష్ణుడు వారికి పాదాభివందనాలు చేసి తల్లిదండ్రుల పట్ల తమ కృతజ్ఞతాభావాన్ని వ్యక్తపరిచారు.
మాకు నిన్నాళ్ళు లేదయ్యే మరియు వినుడు నిఖిల పురుషార్థ హేతువై నే గడుచున్న మేనికెవ్వారలాఢ్యులు మీరు కారే యా రుణము తీర్ప నూరేండ్లకైనా జరదు. ఇది దశమస్కంధం పోతన భాగవతంలో పద్యం అండి. అమ్మా నాన్న, మేము ఇన్నాళ్ళు మీ ప్రేమ ఆప్యాయతలను పొందే అదృష్టానికి నోచుకోలేదు. ధర్మార్థ కామ మోక్షాలనే పురుషార్థాలు సాధించడానికి అవసరమైనటువంటి ఈ దేహాన్ని ప్రసాదించిన వారు మీరు. అలాంటి దుర్లభమైన మానవ దేహాన్ని ఇచ్చిన మీ రుణం తీర్చుకోవటానికి, తీర్చడానికి మాకు నూరేళ్లైనా సరే సాధ్యం కాదు. బలరామకృష్ణులు పలికిన మాటల వల్ల తల్లిదండ్రుల స్థానం ఎంతటి మహోన్నతమైందో మనం అర్థం చేసుకోవచ్చు. నిరంతరం తల్లిదండ్రులు మన చెంత ఉండటం వల్ల వారి విలువ ఏంటో మనం గుర్తించలేకపోతున్నాం. ఇది సహజమే కదా. తల్లిదండ్రులు ముసలి వాళ్ళై వృద్ధాప్యంలో ఉండి కాస్త ఒంట్లో బాగుండక అనారోగ్యం పాలై మంచాన పడినప్పుడు వాళ్ళు ఏదైనా కాఫీ అడిగినా, మాత్ర అడిగినా, మూలిగినా ఈ రోజున ఎంతమంది విసుక్కుంటున్నారో తెలుసా బిడ్డలు. ప్రతి ఒక్కరి గుండె మీద చెయ్యి వేసుకొని చెప్పుకోవచ్చు, చచ్చిపోతున్నాను రా వీళ్ళతో బాబు, విసిగిపోతుంది, ఒక్కసారి వీళ్ళు ప్రాణాలు పోతే బాగుంటుంది అని అనిపించిన వాళ్ళు ఉన్నారు. లేకపోతే వీళ్ళ అవస్థ చూసి, వీళ్ళ చికాకులు చూసి, వీళ్ళని చూసి తీసుకెళ్ళి ఏదో ఒక వృద్ధాశ్రమంలో చేర్పించేసి వాళ్ళు బతుకున్న నాళ్ళు అక్కడ ఉంచండి, మేము మెయింటెనెన్స్కి ఇస్తామని చెప్పి చేతులు దులుపురించుకున్న వాళ్ళని చాలామందిని చూసాం. కొన ఊపిరితో ఉన్నప్పటికి కూడా ఆ తల్లిదండ్రులను తీసుకొచ్చి శ్మశాన వాటికలో పడేసిన వాళ్ళని చూసాం. ఇలాంటి గొప్ప గొప్ప బిడ్డలు గల తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం. కాబట్టి నిరంతరం తల్లిదండ్రులు మన చెంత ఉండటం వల్ల వారి విలువ ఏమిటో మనం గుర్తించలేకపోతున్నాం, చిరాకు పడతాం, చికాకు పడతాం. అందువల్ల వారి పట్ల నిర్లక్ష్య వైఖరిని, నిర్దాక్షిణ్యాన్ని మనం చూపుతున్నాం. కాదంటారా? ఇది వాస్తవం కాదా? తల్లిదండ్రులే ఇలలో ప్రత్యక్ష దైవాలని, వారి రుణం ఎన్ని జన్మలైనా సరే తీర్చలేనిదని నిరూపించిన ఒక వినాయకుడు కానీ, శ్రీకృష్ణుడి జీవితాలు కానీ మనం ఆదర్శంగా తీసుకోవాలి. కానీ ఒక రావణాసురుణ్ణి, ఒక దుర్యోధనుణ్ణి, ఒక కంసుణ్ణి ఇలా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని తల్లిదండ్రులను హింసించకూడదు, తల్లిదండ్రులను ముసలి వయసులో బాధ పెట్టకూడదు.
అత్తా ఒకింటి కోడలే అన్నట్టు ఈ రోజున నువ్వు నీ తల్లిదండ్రులను బాధ పెడితే రేపు నీ బిడ్డలు మిమ్మల్ని బాధ పెట్టరని గ్యారంటీ ఏమిటి? ఇంతకన్నా హీనంగా, దయనీయంగా, హేయంగా చేదరించుకొని చిత్కరించుకొని చూసే రోజులు కూడా మనకు ఉంటాయని తెలుసుకోవాలి. మన బట్టే మన బిడ్డలు. మనం గనక మన తల్లిదండ్రులను గౌరవించి, ప్రేమించి, ఆదరించి వాళ్ళకి నిత్యం పాదాభివందనాలు చేస్తూ వాళ్ళ ఆశీర్వచనాలు తీసుకుంటూ ఉంటే రేపు నీ బిడ్డలు కూడా మీ తల్లిదండ్రులు ఇద్దరికీ, అమ్మా నాన్నలకు పాదాభివందనాలు చేస్తారు, వాళ్ళ మీద గౌరవం పెంచుకుంటారు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు. కాబట్టి మనకు ఈ శరీరాకృతినిచ్చి ఇంత విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని బోధించినటువంటి తల్లిదండ్రులను మనం విస్మరించకూడదు. తల్లిదండ్రుల సేవ మనకు ఏదో విధంగా ఉపయోగపడుతుంది, అడ్డుపడుతుంది. వాళ్ళు మన నుంచి ఆశించేది ఏంటి? నాన్న తిన్నావా, అమ్మ కాఫీ తాగావా, నాన్న ఎలా ఉంది ఒంట్లో, అమ్మ ఎలా ఉంది ఒంట్లో, వాళ్ళ పక్కన కూర్చొని నాలుగు జోకులు చెప్పి నాలుగు ఆత్మీయంగా వాళ్ళ చేతులు నిమురుతూ ఉంటే ఎంతకన్నా ఏం కావాలండి? ఏ తల్లిదండ్రులకైనా బిడ్డల నుంచి ఆశించేది అదే. రోజులో ఒక 5 నిమిషాలు, రోజులో ఒక 2 నిమిషాలు. ఇంకా ఆత్మీయత కావాలంటే నోట్లో ముద్దలు కలిపి పెట్టే కోడలు ఉండాలి, ఇడ్లీ తినిపించే కొడుకులు ఉండాలి. తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేనిది కాదు. తల్లిదండ్రులు ఈ జన్మనిచ్చారు మనకి, ఈ బుద్ధినిచ్చారు, ఈ జ్ఞానాన్ని ఇచ్చారు, ఈ శరీరాన్ని ఇచ్చారు, ఈ ఉనికిని ఇచ్చారు. వాళ్ళు చనిపోయిన తర్వాత పెద్ద పెద్ద విగ్రహాలు కట్టి ఆ విగ్రహాలకు పాలాభిషేకాలు, పంచామృతాభిషేకాలు చేస్తే ప్రయోజనం ఏముంది? వాళ్ళు తాగుతారా? తాగరు కదా. అదే అమ్మా నాన్న బతుకున్నప్పుడు ఓ గుక్కెడు పాలు గ్లాసులో తీసుకొని వాళ్ళ నోటికి అందిస్తే వాళ్ళు పొందే అందం, ఆనందం, సంతోషం అంతా ఇంత కాదు. కోట్ల రూపాయలు కూడా అక్కర్లేదు తల్లిదండ్రులకు. పట్టెడన్నం పెట్టండి తల్లిదండ్రులు, చక్కగా ఆరోగ్యకరంగా చూసుకుందాం ఉన్నంత వరకు తల్లిదండ్రులను. ప్రత్యక్ష దైవాలు వాళ్ళు మనకి.
రోజు వాళ్ళ ఆశీర్వచనాలు తీసుకొని మనం బయటికి వెళ్తే అన్నీ శుభాలే జరుగుతాయి మనకి. బతికున్న నాళ్ళు సాధిస్తూ, బతికున్న నాళ్ళు మాకేమి చేసి పెట్టేవరా, మాకేం ఆస్తి ఇచ్చేవరా, మమ్మల్ని దౌర్భాగ్యుల్ని చేసేవరా అని చెప్పి తండ్రిని సాధిస్తూ తల్లిని సాధిస్తూ ఉన్న బిడ్డల భవిష్యత్తు సర్వనాశనం అయిపోతుంది. అలాంటి వాళ్ళది తెలీదు. భగవంతుడు పూర్వకాలంలో మనం అనుకునేవాళ్ళం దేవుడు పైనుంచి చూస్తున్నాడు. లేదు, దేవుడు ఐసీయూలోనే చూస్తున్నాడు. ఐసీయూ, నేను నిన్ను చూస్తున్నానని చెప్పి ఈ జన్మలో రుణం ఈ జన్మలోనే, ఈ జన్మలో కర్మ ఫలితం ఈ జన్మలోనే అనుభవింపజేస్తున్నాడు. ఏ రూపాడని తెలుసా? షుగరు, బీపీ, తర్వాత లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, కిడ్నీలకు సంబంధించిన ప్రాబ్లమ్స్, రకరకాల ప్రాబ్లమ్స్, మొక్కళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు, చెవు నొప్పి, పడిశం, జలుబు, దగ్గు, రోజుకొక అవస్థ పడుతూనే బతుకుతున్నాం కదా. ఇవన్నీ కూడా మనం చేసుకున్నటువంటి పాపకర్మలే కాదంటారా? కాబట్టి మన తల్లిదండ్రులను మనం వాళ్ళు బతుకున్నంత వరకు రక్షిద్దాం. ఆ తర్వాత అంటారా, ఫోటోల్లో వాళ్ళని చూసుకొని నాలుగు కన్నీటి చుక్కలు రాల్చడమే మనం చేసేది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.